Aditya degree colleges leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package.
నమస్తే, నేను విజయ్. Indian Railway శాఖ ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. మన దేశంలోనే అతిపెద్ద రవాణా వ్యవస్థలో railway వ్యవస్థ చాలా కీలకం. నిత్యం కోట్లాది మంది, అటు సామాన్యులు కావచ్చు, మధ్యతరగతి ప్రజలు కావచ్చు, అప్పర్ మిడిల్ క్లాస్ కావచ్చు, ఎవరైనా సరే రైళ్లలోనే ప్రయాణిస్తుంటారు. సేఫెస్ట్ ట్రాన్స్పోర్టేషన్ ఏంటి అంటే మనం railway అంటాం. అయితే ఇప్పుడు railway లో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునింది ప్రభుత్వం. ఏంటంటే ప్రతి railway కి సంబంధించినటువంటి కోచ్లో, అంటే మీరు ప్రయాణించేటువంటి ట్రైన్కి సంబంధించినటువంటి కోచ్లో ఇక మీదట cctv కెమెరాలను అమర్చబోతున్నారు. అంటే మనం ఒకసారి చూసినట్లయితే ఎస్, ఈ విధంగా ఇక మీదట మీరు ప్రయాణించేటువంటి railway కోచ్లో బోగీలో ఇలాంటి cctv కెమెరాలు ఉండబోతున్నాయి. ఈ సీసీ కెమెరాలను ఉంచడం వల్ల సో ప్రయాణికులకు సంబంధించినటువంటి భద్రతను మరింత కట్టుదిట్టం చేసేటువంటి అవకాశం ఉందనేది railway శాఖ ఒక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ప్రయోగాత్మకంగా నార్థన్ railway కి సంబంధించినటువంటి విభాగంలో కొన్ని బోగీలలో ఈ సీసీ కెమెరాలను అమర్చారు. అయితే ఈ సీసీ కెమెరాలను ఇలాంటి కెమెరాలను అమరుస్తారు. ఇలాంటి కెమెరాలు అంటే మనం ఇక్కడ చూస్తున్నాం కదా, డోమ్ ఉన్నటువంటి కెమెరాస్, అత్యంత అధునాతనమైనటువంటి కెమెరాస్ని ఇక్కడ అమరుస్తున్నారు. ఈ కెమెరాలని అమర్చడం ద్వారా సో ఏదైనా ఇబ్బంది తలెత్తినప్పుడు, ఏదన్నా సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఏదన్నా ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు సో ఈ డేటాని తీసుకొని ఈ డేటా ద్వారా కూడా అసలు ఏదన్నా కొన్ని ప్రమాదాలు జరిగినా, లేదంటే ఏదన్నా దొంగతనాలు జరిగినా, లేదంటే ఏదన్నా అఘాయిత్యాలు జరిగినా వాటికి సంబంధించి కూడా ఇమీడియట్గా ఎవరైతే ఈ క్రైమ్ చేస్తారో ఆ క్రైమ్ చేసేటువంటి వారందరూ కూడా గుర్తించడానికి ఈ సీసీటీవీలు అనేది చాలా కీలకమైనటువంటి పాత్రను పోషించబోతున్నాయి. మొత్తం దేశవ్యాప్తంగా చూస్తే 17,000 బోగీలు ఇప్పటికే ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ట్రైన్లకు ఉన్నటువంటి కోచెస్ అన్నీ కూడా చూస్తే దాదాపుగా 17,000 ఉన్నాయి. అంటే ఈ 17,000లో ఒక్కొక్క బోగీకి దాదాపు చూసినట్లయితే మనం సీసీటీవీలను ప్రతి దాంట్లో కూడా అమరుస్తారు. ప్రతి దాంట్లో కూడా ముఖ్యంగా చూసినట్లయితే మనకి ఇది ఎంట్రన్స్ ఉంది చూసారా. ఈ ఎంట్రన్స్లో బోగీకి సంబంధించినటువంటి ఎంట్రన్స్లో డోర్ దగ్గర రెండు కెమెరాలను బిగిస్తారు. ఒక కెమెరా ఫ్రంట్కు సంబంధించినటువంటి డోర్ దగ్గర, అలాగే ఇంకో కెమెరాను బ్యాక్ సంబంధించినటువంటి డోర్ దగ్గర, ఇలా రెండు బిగిస్తారు. అదేవిధంగా నడిచేటువంటి దారి ఏదైతే ఉందో నడిచేటువంటి దారికి ఎదురుగా కూడా మరొక కెమెరాను కూడా బిగిస్తారు. అదేవిధంగా అటువైపు డోర్కు సంబంధించినటువంటి నడిచేటువంటి దారికి కూడా కెమెరాను బిగిస్తారు. అంటే దాదాపుగా 4 కెమెరాలను ఇలా కోచెస్లో బిగిస్తారు. ఒక్కొక్క కోచ్కి 4 కెమెరాలు. ఈ కెమెరాలు కూడా చాలా అత్యంత అధునాతనమైనటువంటి కెమెరాస్. సో ఎంత దూరంలో ఉన్నా కూడా క్లోజ్గా వాళ్ళని మానిటరింగ్ చేయడానికి కావచ్చు, లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఫుటేజ్ని తీసుకోవడం కావచ్చు, లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఆయా వ్యక్తులు ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులకు సంబంధించినటువంటి ఇమేజెస్ కూడా చాలా స్పష్టంగా ఈ cctv కెమెరాల్లో రికార్డు కాబోతున్నాయి. ఇక మీదట మీరు ప్రయాణించేటువంటి కెమెరాలన్నీ రైళ్లన్నీ కూడా cctv కెమెరాలతో నిండబోతున్నాయి. అదేవిధంగా ప్రయాణికులు ప్రయాణించేటువంటి బోగీలే కాకుండా లోకో ఇంజిన్లు కూడా ఇక మీదట సీసీటీవీలను పెట్టాలనేది ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునింది. ఈ విధంగా ఈ ఇంజిన్లకు అంటే రైలుకు సంబంధించినటువంటి బోగీలన్నీ కూడా ప్రతి దాంట్లో కూడా 4 సీసీటీవీలు పెడతారు. అదేవిధంగా ఇక్కడ లోకోకు సంబంధించినటువంటి లోకో ఇంజిన్లో కూడా మొత్తం 6 కెమెరాలను బిగించాలనేది ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. 6 కెమెరాలు, ఇక్కడ ఒక కెమెరా ఫిక్స్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఇటువైపు ఒక కెమెరా, ఇటువైపు ఒక కెమెరా, ఇలా 2 కెమెరాలు ఉండడంతో పాటు ఇక్కడ కూడా కెమెరా, అదేవిధంగా అవతల వైపు కూడా ఒక కెమెరా. అదేవిధంగా చూసినట్టయితే వీరితో పాటు లోపల ప్రయాణిస్తున్నటువంటి లోకో పైలట్ ఎవరైతే ఉంటారో లోకో పైలట్కు సంబంధించినటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి డేటాను కూడా, ఆ ఫుటేజ్ను కూడా షూట్ చేసే విధంగా ఇన్సైడ్ కూడా కెమెరాలను బిగించబోతున్నారు. అదేవిధంగా కెమెరాలతో పాటుగా ఒక అధునాతనమైనటువంటి ఒక మైకును కూడా, ఒక చిన్న మైకును కూడా లోపల అమర్చబోతున్నారు. అదేవిధంగా పైలట్స్, లోకో పైలట్స్కి సంబంధించినటువంటి సంభాషణ డేటా అంతా కూడా రికార్డ్ కాబోతుంది. ఇక మీదట ఫ్లైట్లో ఏ విధంగా కాక్పిట్లో అయితే మాత్రం ఏ విధంగా అయితే ప్రతి మూమెంట్ను కూడా, ప్రతి కదలికను, అలాగే పైలట్లకు మధ్య సంబంధించినటువంటి సంభాషణలు ఏ విధంగా రికార్డ్ చేస్తారో అదే స్థాయిలో ఇంచుమించుగా లోకో పైలట్లకు సంబంధించినటువంటి ప్రతి చర్యను కూడా అటు సీసీటీవీల ద్వారా, అలాగే అక్కడ అమర్చుతున్నటువంటి మైక్ ద్వారా కూడా క్యాప్చర్ చేసేటువంటి అవకాశం ఉంది. సో ఇంజిన్లో 6 కెమెరాలు, అదేవిధంగా ప్రయాణికులు ప్రయాణించేటువంటి బోగీలలో 4 కెమెరాలను బిగించబోతున్నారు. సో దీనికి సంబంధించి railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా ఇప్పటికే దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దాదాపుగా 74,000కు సంబంధించినటువంటి railway బోగీలు, అలాగే 15,000కు సంబంధించినటువంటి లోకో ఇంజిన్లకు ఈ కెమెరాలను బిగించబోతున్నారు. వీటిని బిగించడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి అని ఒకసారి మనం చూసినట్లయితే, ఇప్పటి వరకు కూడా రైళ్లలో, బోగీలలో కేవలం మెట్రో ట్రైన్స్, అలాగే లోకల్గా ప్రయాణిస్తున్నటువంటి ఆయా రైళ్లలో మాత్రమే సీసీటీవీలు ఉన్నాయి. సో ప్రయాణికుల భద్రత ఇక మీదట చాలా పకడ్బందీగా ఉండబోతుంది. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు, క్రైమ్కి సంబంధించినటువంటి క్రైమ్ ఇన్సిడెంట్స్ను కూడా తగ్గించేటువంటి ప్రయత్నం చేయబోతుంది railway శాఖ. అందుకు railway శాఖలోనే ఇది ఒక కీలకమైనటువంటి ముందడుగుగా చెప్పవచ్చు. ప్రపంచంలోనే అతిపెద్ద రవాణా వ్యవస్థలో మన ఇండియన్ railway వ్యవస్థ ఒకటి. అయితే వాటిని సరైనటువంటి భద్రతను పెంచే క్రమంలో భాగంగానే ఈ నిర్ణయాలు తీసుకున్నారు. విదేశాల్లో, అనేక దేశాల్లో రైళ్లలో ప్రతి ట్రైన్లో కావచ్చు, బోగీలో కావచ్చు, ఖచ్చితంగా సీసీటీవీలు ఉంటాయి. ఇవాళ మనం రోడ్ల మీద వెళ్తుంటేనే కరెంటు స్తంభాలకు కూడా సీసీటీవీలు పెడుతున్నారు, ప్రతి గల్లీకి సీసీటీవీలు పెడుతున్నారు, ప్రతి వీధిలో కూడా సీసీటీవీలు పెడుతున్నారు. అలా కోట్ల మంది ప్రయాణించేటువంటి రైళ్లలో ఇప్పటి వరకు ఎందుకు పెట్టలేదు అనేటువంటి ఒక ప్రశ్నలు అయితే ఉత్పన్నమయ్యాయి. దీనికి సంబంధించి కూడా railway శాఖ ఒక కీలకమైనటువంటి ముందడుగు వేసింది. దీన్ని మొత్తం యావత్ దేశమంతా కూడా ఒక రకంగా హర్షించాల్సినటువంటి విషయంగా చెప్పవచ్చు. సో ఇక మీదట అది దొంగలైనా కావచ్చు, హంతకులైనా కావచ్చు, అది ఎవరైనా సరే నేరం చేయాలి, రైళ్లలో నేరాలకు పాల్పడాలి అని అంటే ఇక మీదట భయపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడబోతుంది. సో ఎవరైతే నేరస్తులు ఉన్నారో, నేరస్తులు చాలా సులువుగా నేరం చేసిన తర్వాత రైళ్లలో పారిపోతున్నారు. వాళ్ళు కేవలం రైళ్లు దిగిన తర్వాత ఆ railway స్టేషన్లో ఉన్నటువంటి సీసీటీవీల ఫుటేజీలు మాత్రమే గుర్తిస్తున్నారు. కానీ రైళ్ల లోపల ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏం క్రైమ్ జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మాత్రం ఇప్పటి వరకు రికార్డ్ కాలేదు. అయితే మరొక విషయం ఏంటంటే ప్రయాణికులకు సంబంధించినటువంటి ప్రైవసీని భంగం కలిగించకుండానే ఈ సీసీటీవీలను అమర్చబోతున్నారు. అంటే రైలు బోగీల్లో బెర్తులుండే చోట ఇవి ఉండవు. వాళ్ళు యథావిధిగా ప్రయాణించవచ్చు, యథావిధిగా ఆ బెర్తుల మీద పడుకోవచ్చు, యథావిధిగా వారికి సంబంధించినటువంటి ప్రయాణ కార్యక్రమాలన్నీ కూడా జరిగిపోతుంటాయి. కానీ ఏదైతే బోగీకి సంబంధించిన, ఏదైతే కోచ్కి సంబంధించినటువంటి ఎంట్రీ వే అంటే డోర్ దగ్గరే, ముందు డోర్ కావచ్చు, వెనక డోర్ కావచ్చు, ఈ డోర్స్ దగ్గర మాత్రమే కెమెరాలు ఉండబోతున్నాయి. దానివల్ల ప్రయాణికులకు సంబంధించినటువంటి వ్యక్తిగత ఇబ్బందులు, అంటే వ్యక్తిగత ప్రైవసీకి సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండబోదు అనేది railway శాఖ చెప్తుంది. సో మీరేమనుకుంటున్నారు? railway శాఖ తీసుకున్నటువంటి ఒక పెద్ద నిర్ణయాన్ని, ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని మీరు స్వాగతిస్తున్నారా లేదా? అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.